పెద్ద వారైపోయింది అంట. ఆడు ఏమంటుండు, అరే అరే నీకు తెలియదురా బే, అరే ఇంకో ఆంటీ ఇంకో ఏమంటు చూడు ఇప్పుడు చూడు
ఏ young star, young stars, young star is boss. చూసాం యంగ్ స్టార్సా లేకపోతే ఆంటీలా?
ఏ ఆగు, కౌంట్ చేసేయి.
ఆంటీలా. అరే ఇప్పుడు కూడా సేమ్ ఏజ్ కనిపిస్తుందా ఆంటీ చెప్పురా.
குயின தேடி வந்தான் கிங்கு, டைலா டைலா பிபி.
పెట్టిస్తాను ఇగో తిను తిను తిను.
ఎట్లా తింటుంది?
ఆడవాళ్ళు ఎప్పుడు గట్టిగానే తినాలరా, అప్పుడే వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు. వాళ్ళు స్ట్రాంగ్ ఉంటే ఇల్లు స్ట్రాంగ్ ఉంటుంది, ఆటోమేటిక్లీ సొసైటీ కూడా స్ట్రాంగ్ ఉంటుంది.
ఒక్క ట్రిప్లో రెండు రెండు తినేయచ్చు మీరు తలుచుకుంటే.
ఏది?
అంటే అంత పెద్ద నోరు అంటున్నావు ఇది.
అట్లా
సో గైస్, ఇక్కడ విన్ అయింది ఎవరు కాదు, అది విన్ అయింది, అది విన్ అయింది మరి.
అదెందుకు అవుతుందిరా, దానికి అర్థం కూడా అవుతలే ఇక్కడ ఏమవుతుంది. వీళ్ళేం
నీ అమ్మ చెత్త నా కొడక.
చూసినా ఎంత ఎంత చేసినా అని కూడా ఎన్ని డేర్లు అయినా అని కూడా ఇల్లంతా క్లీన్ చేసింది.
నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాలమ్మా.
Welcome back to Pareshan Babbu 07.
Welcome back to Pareshan Babbu 07.
So ఇది వీడియో చేసి ఏంటంటే చెప్పు నువ్వు చెప్పు.
అంటే వీళ్ళ ఇంట్లో వీడియో చేసి చాలా రోజులైంది. సో కొంచెం అట్మాస్ఫియర్ చేంజ్ చేయనీకి ఏం చేసామంటే కొంచెం ఎంటర్టైన్మెంట్ చేద్దాము వాళ్ళ ఇంట్లో కూడా.
అంటే కొంచెం ఎంటర్టైన్మెంట్ వీడియో చేసి,
ఎందుకంటే ఈడంటే కొంచెం బయట మాతో తిరిగి అట్లా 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 కొంచెం మైండ్ రిఫ్రెష్ అవుతుంది, కానీ ఇంట్లో కొంచెం ఇంకా ఉంటుంది కదా. సో ఆ రిఫ్రెష్మెంట్కి ఏం చేద్దామంటే ఈరోజు అయితే ఒక ఛాలెంజ్, అంటే కొంచెం ఛాలెంజ్ లాగా నేను ఏం చేస్తాను సార్,
సో మా ఇంట్లో వాళ్ళకి పానీపూరి అంటే చాలా ఇష్టం.
మేము ఏం చేస్తాం అంటే నేను మీ మమ్మీకి సపోర్ట్ చేస్తానా,
నేను అమ్మకి సపోర్ట్ చేస్తాను.
నేను ఎందుకు చేస్తే తింటావా? నేను నువ్వు మల్లుకు చేయి, మల్లు యంగ్ అంటే ఇజ్జత్ పోతుంది అంటే మీరు తినకపోతే ఇజ్జత్ పోతుంది. నేను ఇంకో చాలా సపోర్ట్ చేస్తున్నా మీకు, నా పేరు ఖరాబ్ చేయకుండా నేను అట్లా ఎక్కిస్తాను. మీ మమ్మీ గిరాకైపోతుంది తెలుసు సరే మొత్తం తినేసిన.
గైస్ ఇప్పుడైతే మేము ఆల్రెడీ సగం తినుకుంటూనే వచ్చినాం దారిలో.
సో పానీపూరి తీసుకొని వచ్చేసినాము. ఇంకో ఆల్రెడీ చిన్న హోల్ పెట్టుకొని కర్ర కర్ర తినుకుంటూ
అరే తుప్పా చదవా.
వస్తున్నాము.
ఎట్లా ఎట్లా చూపి.
వద్దురా ప్లీజ్, పాపం వాళ్ళు తినాలిరా.
సరే
సరే అయితే ఏం చేద్దామంటే ఇప్పుడు పోదాము.
సరే గైస్ పోనీ, హలో వాళ్ళు తింటారు.
మీ మమ్మీ ఎట్లైనా ఇప్పుడు స్టార్టింగ్ చేయ అంటే వాళ్ళు ఏదో పనులలో ఉంటారు, మనం సెట్ చేయాలి. ఏమంటారు?
దానికి ఆల్రెడీ మేము ఇంటికి ఆడనే ఉన్నాము, అంటే ముందే తెచ్చేసుకున్నాం అనమాట.
అన్నీ తెచ్చేసుకొని స్టార్ట్ చేసినాం.
అండ్ పండ్ల ఒక వీడియో కూడా అయిపోతుంది అని చెప్పేసి కొట్టాలా?
షాక్ పెట్టి
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలా సార్.
అనుకున్నా.
ఏయ్ హలో.
నమస్తే. రోజు చూసే ముఖమే కదా,
నువ్వు రోజు రావాలన్నా.
నేను కాదు ఆడిని చూసి నువ్వు అన్నా.
సో గాయస్ చూసుకున్నదైతే ఎవరు
సగం తినేసి
తెచ్చిందే ఎక్కువ, మళ్ళీ సగం తింటా అంటుంది. టీవీ బంద్ చేయాలమ్మా ఫాస్ట్గా, టీవీ బంద్ చేయాలి.
రా మమ్మీ.
ఆంటీ ఈరోజు ఆంటీ ఇంకో ఇంటికి నాకు పెద్ద వారైపోయింది అంట.
ఏమైంది?
ఆడు ఏమంటుండు, అరే అరే నీకు తెలియదు రాబే, అరే ఒక్క నిమిషం ఆగు.
ఏ young star, young stars, young star is boss.
ఇంకో ఆంటీ ఇంకో ఏమంటుండు తెలుసా, కాకాపరు ఇంకో మల్లు అంటే ఇవన్నీ తింటదంట, నీతో మీతో కాదంట. నేను అన్న మల్లు కంటే ఎక్కువ ఆంటీ తింటదంట.
అరే పెద్ద బూకరదన్నా తింటది.
అరే నీకు తెలియదు రాబే ఆంటీ గురించి.
అరే నేను పానీపూరి ఒకటే ఎక్కువ తింటా.
ఇంకో పానీపూరి నువ్వు ఎన్ని తిన్నా ఇంకో
ఏం తినలేవా? ఇగో గాయ్స్
ఏ తింటా నేను.
దయచేసి ఇప్పుడు ఈ పరిస్థితిలో నా మీద నమ్మకం పెట్టుకుని
ఆంటీ అట్లా అనకండి ఆంటీ, మీరు తినకపోయినా మేము గంట నుంచి కొట్లాడుతున్నాం దీనికోసం.
మమ్మీ యా
మేము ఇప్పుడు గంట నుంచి కొట్లాడి మరి ఇంకో మీకు ఎంత సపోర్ట్ చేసినా నేను.
ఏం చేయలేదు, దమ్ లేదా? దమ్ లేదా? అన్ని మాటలేనా?
అరే ఊపరాబే, ఇంకో అవి ఎట్లా కడుగుతుంది అట్లా కడుగుతుంది మీ ఇద్దరిని ఇట్లా తిని తిని.
మాటలేనా?
చూడు చూడు నువ్వు చూస్తావా ఆంటీ?
మాటలేనా? మాటలేనా?
మీరు రెడీగా అంటే జల్దీ మస్తు అయిపోయింది.
మాటలేనా? ఏ
ప్లేట్లుది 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 ప్లేట్లు కప్పులుది
గెలవలేరు కదా.
తిందామా? అవి తీ మళ్ళీ.
ఏమి
ఏందిరా కాదు, Babbu గారు నా గురించి తెలీదా ఏమైనా?
ఏమో కదా. అరే ఏంద్రా అవి తిన్నారా మీరు?
ఒకసారి ఇడికి నాకు అయ్యింది ఆల్రెడీ, నేనే గెలిచిన, ఓడిపోయి నన్ను చీట్ చేసిండు.
నేను సరే ఇప్పుడు మా అమ్మ అంటే తింటారు. నేను రెగ్యులర్ తింటా పానీపూరి, నాకు అది తినబోదు. అది ఇంట్లోకి బయటికి వెళ్ళదు కాబట్టి ఎప్పుడో అప్పుడు తింటారు. సో ఇది చూసుకుందాం అనమాట. ఇవి రెగ్యులర్, ఇవి కూడా రెగ్యులర్ తింటారు.
రెగ్యులర్ అయితే మీకు అరే మీకు తిండి తిను నేర్పించింది ఆమె రా.
ఇంకా నేనేం రెగ్యులర్ తింటానా?
మీరు ఆమెతో పోటీ పెట్టేంత పెద్దలు అయిపోయారు అరవై.
ఏమైంది?
చెప్పు చూపిస్తా, ఆగి ఇప్పుడు చూపిస్తా.
నేర్పించిన వాళ్ళకే చుక్కలు చూపిస్తాం.
నేర్పిస్తే ఆమెలాగా మేము తింటాం, ఆమెకన్నా ఎక్కువ తింటాం కదా మేము. నేర్పిస్తే
ఇప్పటికైనా గురువు గురే ఉంటారు, అర్థమైందా? కోచ్ కోచే, ప్లేయర్ ప్లేయరే.
అబ్బే సరే గెలిచి గెలిచి చూపి.
కోచు చూడు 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 చూడ ఆగు టకాఫర్ అసలు ఎందుకు?
ఓ సరే చూద్దాం, కోచ్ ప్లేయర్ చూద్దామా? చూసుకోమా చూసుకోమా. రెండు నిమిషాలు గాయ్స్, ఈరోజు అయితే పెద్ద వార్ అవుతుంది అనమాట. ఓకేనా?
ఇంకో మేము ఓడిపోయిన తర్వాత ఎక్కువ ఏమో. ఇంకో అరే ఓడిపోయిన తర్వాత వీడియో పెట్టా వీడియో పెట్టా అనొద్దు, వీడియో బరాబర్ పెట్టాలి, బరాబర్
చూసి నువ్వు బరాబర్ పెడు.
ఆయన గుట్టిగా ఎవరు తింటదైనా
సూది
ఏమనుకుంటున్నారు అంటే
కాదు.
మరి తింటే మాకు ఏమి ఇస్తారు మరి విన్నైతే?
ఎందుకు ఆల్రెడీ అప్పు చేసి తెచ్చినాం ఇవి.
ఊరుకో, ఆయన అస్సలు నమ్మకూడదు.
అయితే ఏంది?
లాస్ట్ టైం అబ్బాయి ఏం చేసిండు అనుకున్నావు?
సరే మన ఇద్దరం పెట్టుకుందాం.
ఇదెవరు?
500 పెట్టి 1000 రూపాయలు, ఎంత 3000 ఏమో కట్టి రూపాయి ఇచ్చిండు.
గట్టి చెప్పు, గట్టి చెప్పు, ఎట్లా మేమే గెలుస్తాం కానీ చెప్పు.
500 500 500 ఆ చిన్న అమౌంట్ మాకు.
500 ఏమి పైసలు
ఏగో అగో కాదు, నేను విన్నాను అనుకో, నాకు మమ్మీ 1000 రూపీస్ ఇవ్వాలా.
నీకెందుకు ఇస్తుంది?
ఈమె విన్ కాదు, ఈమె
మేమిద్దరం కొట్లాడుకొని మేమిద్దరం తెచ్చినాము.
నువ్వు మళ్ళీ తిరిగి నా మీద పడతావేంది?
విన్ అయింది అనుకో, నేను ఇంట్లో పని అంతా నేనే చేస్తా.
పని ఏముంది, పని ఆల్రెడీ మమ్మీ చేస్తూనే ఉన్నారు.
ఇది ఇప్పుడు కాదు తర్వాత.
నువ్వేమో మంచిగా ఇగో మేకప్ వేసుకొని లిప్స్టిక్ పెట్టుకొని తయారీ ఆడ కూర్చున్నావు టీవీ చూసుకుంటా.
ముక్కు బిడ్డ తుడుస్తా, ఎంత మేకప్ ఉన్నా తుడుస్తా.
పాప మమ్మీతో ఇన్ని పనులు చేపిస్తారు చూడు.
నిన్న మొన్న ఏం చెప్పింది? ఇంట్లో పని అంతా నేనే చేస్తాను చెప్పింది.
ఇంట్లో పని అంతా చేస్తూ మంచిగా టీవీ కూర్చొని టీవీ మనకా నువ్వు ఎవరు? నేను అక్కడ ఆ పార్టీ నేను.
సూజీ ఆల్వేస్ మాట.
ఏది అయ్యే చూస్తావా? ఇద్దరేమో ఒకటి అర్థమైందా?
ఏం చూసేది ఏం చూసేది?
అయ్యా మెడల్ పడిపోతే అర్థమా?
చూడు కాదు చూడు ఇప్పుడు చూడు
అర్థమైందా? చూద్దాం యంగ్స్టార్సా లేకపోతే ఆంటీలా?
ఏ ఆగు, కౌంట్ చేసేయి.
ఆంటీలా. అరే ఇప్పుడు కూడా సేమ్ ఏజ్ కనిపిస్తుందా ఆంటీ?
అబ్బా
చెప్పురా.
నన్ను
குயினை தேடி வந்தான் கிங்கு. டைலா டைலா பிபி.
ఎలా మొదలు చెట్టు ఎక్కించుకున్నావు?
చూడు ఆంటీ మీతో అవుతుందండి. మీరు ఒక్క ట్రిప్లో రెండు రెండు తినేయచ్చు మీరు తలుచుకుంటే.
లే కాదు. ఏది
అంటే అంత పెద్ద నోరు అంటున్నావు ఇది.
అట్లా
అట్లనే అంటాడు మమ్మీ.
అంటే నేను మీకు సపోర్ట్ ఉన్నా, మీరు నన్ను తిట్టద్దు.
నీ ఇష్టం, నువ్వు గెలిచినట్టు 30,000 వాచ్ ఇస్తాను.
ఇప్పుడే కాదు,
కాదు కాదు, గెలిచినట్టు 30,000 వాచ్ ఇచ్చేస్తా.
ఏం వాట్సాప్ అబ్బాయి 30,000 30,000 అని టార్చర్ చేస్తుండ్రు రోజు.
30,000 మరి ఇచ్చేస్తా బరాబర్.
తక్కువ వద్దు.
నువ్వేమి ఇస్తావు?
ఇప్పుడు కాదు, వీడియోలో తిను.
నువ్వేమి ఇస్తావు?
మళ్ళీ ఏమంటారు తెలుసా, ఆమె ముందు తినేసిన కడుపు నిండిపోయిందంటే.
నువ్వేమి ఇస్తావు? నువ్వేమి ఇస్తావు? సరే అదే
అంత లేదు, నేను తింటా, తిని చూపిస్తా.
చూద్దామా? నాకు కాపాడు ఓరు ఏమి ఏం కావాలి చెప్పు, ఏం కావాలి, ఏం కావాలి, ఏం కావాలి?
నువ్వేమి ఇస్తావు? నువ్వు గెలిస్తే ఏం కావాలా? ఏం కావాలా? ఏంటి క్యాష్? 30,000 క్యాష్.
30 50 ఇస్తాం. నేను ఓడిపోతే 30 30 30 నేను 50 ఇస్తాను, ఎందుకంటే మేమే గెలుస్తామని నాకు తెలుసు రా భయ్.
ఇక ఈ వాచ్ ఇచ్చేస్తా. డన్, 30. ఓకే డన్. చూసుకున్నారు కదా గాయస్.
గాయస్ గీస్ కాదు, ఇప్పుడు చూడు గాయ కాలు మొత్తం.
సో గాయస్ మనం అయితే అంత సెట్ చేసినాకైతే మళ్ళీ వస్తాం మేము ముందుకు. చలో రైట్.
ఓరాను ఆగండి, చూసినట్టయితే ఇప్పుడే స్టార్ట్ అయింది.
అరే
ఇంకో ఇదంతా చీటింగ్లు ఇవి అన్ని ముందే. ఎవరైనా ఇట్లాంటి దాంట్లో ఇట్లా హోల్స్ చేసి పెట్టుకుంటారా?
మరి ఇవేంటి?
ఏ
ఒకటే ఎన్ని ఎన్ని ఇంకో
ఇదేంటి?
ఎన్నున్నాయి చెప్పు, ఎన్నున్నాయి మళ్ళీ స్ట్రాటజీ
మా ప్లేట్లు చూడు. ఇంకో ఓడిపోయేటోళ్ళే ఇట్లాంటివి చేస్తారు అన్ని. ఓడిపోయేటోళ్ళే ముందు మేము
నువ్వు అన్ని పెట్టు,
భయపడ్డారు భయపడ్డారు.
గెలవాలని చెప్పేసి ఒకసారి అలా జూమ్ చేయి, అలా జూమ్ చేసి అట్లా అగో చూడు
అయ్యో నాన్న పానీపూర్లు అన్నట్టు నాకు బొక్కలు పడవచ్చు.
సరే ఇప్పుడు ఏ బాగాడవా బాగాడరా బాగాడరా, మీరు కూడా చేసుకోరి, మీరు కూడా చేసుకోరి.
అన్ని ఇన్నా ఏ చెత్తకుండలు వేసుకున్నట్టు అన్ని ఇట్లా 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 ఇరగొట్టేసుకుంటుంది చూడు. మేము చేసుకోము, మేము ఏదైనా
మాకు అవసరం లే.
సరే గాయస్,
ఫేర్గా ఆడతాం మేము. అరే ఇంకో ఫేర్గా చీటింగ్
చీటింగ్ ఆడం మేము.
ఫైరా ఫైరా
ఆడేటోళ్ళం కాదు,
బాబా
పక్కా.
చీటింగ్ ఆడేటోళ్ళం కాదు మేము.
సరే, గెలిచి గెలిచి మాట్లాడు. ఆమె అన్నిగా తినలేదు.
గెలుచుడు అంటే అట్లా కాదు, ఏం కాదు. నిన్ను కూడా తినేస్తుంది.
సరే సరే,
ఏమనుకుంటున్నావు? అరే నడరా, మస్తు అయిపోయిందిరా.
సరే గాయస్, ఇప్పుడు మొత్తానికి వచ్చేసి మనకి గేమ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట.
గైస్
సూసి
ఇప్పుడు ఆల్రెడీ ఓడిపోతుందన్న భయం ఉంది కాబట్టి ముందే ఇంకో హోల్స్ చేసి పెట్టుకుంది అన్ని.
నీకెందుకు? నీకు గెలిచినా మాట్లాడు నువ్వు.
అంతే మరి, గెలిచినాక కాదు.
సరే ఇప్పుడు ఏం చేయాలంటే స్టార్టా?
మరి ఆమె ఏం చేస్తుంది మరి?
అరే నువ్వు చేసుకో అంతే,
అయ్యో నువ్వు చేస్తున్నావు చేస్తున్నా మరి.
పెట్టుకుంది మరి మరి ఆమె కొడుతుంది కదా.
నువ్వు బ్యాలెన్సింగ్గా చేసుకోవాలి.
సమానంగా ఉండాలి ఏదైనా.
సరే గాయస్, ఇగో ఇప్పుడైతే 3 లోపలికి వెళ్తాను.
స్టార్ట్ చేసే ముందు ఇద్దరికి సమానంగా ఉండాలి కదా.
అంటే మీరు స్టార్ట్ చేయండి, రప్ప రప్ప చేసేస్తా.
నేను లోపల పోవాలి.
ఏ Babbu నాకు పెట్టి నన్ను ముంచి నేను తింటాను అట్లా పెట్టిస్తుండు.
ఏంది నువ్వు చేసుకున్నా
దొంగ లెక్కలు చేసి నువ్వని నా వస్తువు.
సరే రెండిట్లో 40 40 అయితే ఉన్నాయన్నమాట. తొందరలో సరిగా జల్దీ ఎవరైతే కంప్లీట్ చేసేస్తారో వాళ్ళు వచ్చేసి విన్నర్. వాళ్ళకి వచ్చేసి మన మా ఇద్దరికి పెట్టు 50,000 ఇస్తాను.
రైట్ రైట్.
గుర్తుపెట్టుకో బాయ్, గుర్తుపెట్టుకో.
ఆగు కొంచెం ఆగు.
పెట్టారు పప్పు పెట్టారు ఫస్ట్ కొంచెం.
30,000 వాచ్ ఇచ్చేస్తా.
ఏ అంటే మనీ మనీ పెట్టుకో.
రైట్.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి.
అయిపోయిందా?
అయిపోయింది, అయిపోయింది, అలా అయిపోయింది. మావి 6 అయినాయి అప్పుడే
30,000 వాచ్ పెట్టింది.
అంతే. ఏ మేము గెలిచిపోయినా. ఓ ప్లేట్ అంతా ఖాళీ అయిపోయింది మళ్ళీ.
అమ్మా ఇంత పెద్ద ఉంది నోరు.
ప్లేట్ అయిపోయి. ఓ నవ్వుపియదు ఇట్లా, నవ్వుపియదు, సీరియస్గా ఆడుకోవాలా. అగో ఆయన నవ్విస్తున్నాడు, ఏం కాదంటే మీరు తినరు, మీరు తినరు.
అయ్యా
ఆ పప్పు పడితే పడదు, లేకపోతే లేదు, రప్ప రప్ప ఏరు.
అమ్మా హిప్పో పొటమల్ దగ్గర తెలుసా?
అవన్నీ ఏం లేదండి, కరెక్ట్ తింటుంది.
అమ్మా లటక్ వెళ్ళిపోతున్నా లడ్డు లెక్క నోట్లకి.
తినే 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 తినేరు, ఏం కాదు, తినే తినే తినేరు అంట.
అమ్మా మంచిగా అనుకో.
వాడు వెనకాల ఏమైతుందో కూడా చూసుకోవట్లే వాడు.
ఇంకా fast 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 fast, ఇంకా fast, ఇంకా fast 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 fast, జల్దీ జల్దీ.
Fast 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 fast. అంటే ఖాళీ అయిపోతుంది, అంటే ఖాళీ అయిపోతుంది.
ఇదేమి ఇదేంది?
బ్రేక్ బ్రేక్.
మూడు. ఆగు.
సరే సరే, తప్పు అయిపోయింది.
ఇవేంది చీటింగ్? ఆగు ఆగు.
పెట్టు పెట్టు.
ఇది మమ్మీ తీయరా నేను డాడీ నువ్వు తీయలే.
నేను నువ్వు కూడా తీసావు కదా దీంట్లో, నేను చూసాను.
అరే మన ఇద్దరం ఒకటేరా.
తీసాడు.
ఒక్కదానికి నాలుగు ఎందుకంటే
సరే ఇప్పుడు జల్దీ జల్దీ జల్దీ.
స్టార్ట్ స్టార్ట్ స్టార్ట్.
ఆగు, మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
ఏంది మళ్ళీ స్టార్ట్ అయిపోయింది వాళ్ళు. ఒక అన్నం తిన్నట్టు తింటుందా? నీళ్ళలో ముంచుతలేదు అంటే మీరు డైరెక్ట్ తినేసారు, డైరెక్ట్ తినేసారు. నీళ్ళలో ముంచుతలేవు నువ్వు.
నీకెందుకు ఆమె ఎట్లా తింటే?
ఇప్పుడు అంటే డైరెక్ట్ తినేసారు. అరే బాబా, అరే టూ మచ్ రా. నేను కూడా తినేస్తాను, నేను రెండు రెండు తింటా. ఆరు తింటుండే అవన్నీ లేవురా, చీటింగ్ చేయొద్దు. అన్ని దొంగ లెక్కలే, స్టార్టింగ్ కేని హోళ్ళ దగ్గర నుంచి దొంగ లెక్కలే. ఫేర్గా ఆడుతున్నా అంటే ఫేర్గా ఆడుతున్నా.
ఒకటి తిను, ఒకటి తిను, ఒకటి తిను, ఒకటి తిన్ను నేను అట్లా.
ఎందుకు తింటా ఒకటి అట్లా?
అయ్యా మమ్మీ, అయ్యా వేస్ట్ వేస్ట్
ఆమె డైరెక్ట్ నీళ్ళల్లో ముంచుతలేదు, ఏం చేస్తలేదు.
వేస్ట్. నిజం చెప్తున్నా, వేస్ట్ చెప్పాలా? ఆనికి వస్తలేదు, తింటలే తింటలేదు. నీ ఇష్టం, రెడీ చేసుకో, 50,000 రెడీ చేసుకో, రెడీ చేసుకో. మళ్ళీ కాదు తినవాళ్ళు, మళ్ళీ జల్దీ ధనాన్ని తినవాళ్ళు పెట్టిస్తాను నీకు. ఇగో తిను తిను తిను
ఎట్లా తింటుంది? ఆడవాళ్ళు ఎప్పుడు గట్టిగానే తినాలరా, అప్పుడే వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు. వాళ్ళు స్ట్రాంగ్ ఉంటే ఇల్లు స్ట్రాంగ్ ఉంటుంది, ఆటోమేటిక్లీ సొసైటీ కూడా స్ట్రాంగ్ ఉంటుంది.
తినే తినే తింటా.
నువ్వు కాదు రామె తినాలి రా భయ్. ఉట్టి తిన్నాను
అంటే ఎవరికి?
అంటే సూపర్ అంటే బాబా డైరెక్ట్ తినద్దు, పెట్టు. నీళ్ళు రావాలా?
ఎందుకు ఎందుకు అలానే
నీళ్ళు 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 అంటే ఇట్లా ముంచు ఇగో అంతే తింటుంది.
కాదు గాయస్, ఇప్పటికైతే 4 minutes అయితే అవుతుంది స్టార్ట్ అయ్యి, సారీ 3 minutes అవుతుంది అనమాట. ఇంకా జల్దీ ఫాస్ట్గా ఫాస్ట్
నీళ్ళలో ముంచాలి.
అది ముంచిన
తింటావు అంటే పంది తిను. 30 వాచ్ నీ ఇష్టం అన్నా, రెడీ చేసుకోరు ఇద్దరు.
ఎందుకు ఆగు చూస్తా, ఆగు.
అయ్యా
నీళ్ళు నీళ్ళు
అన్నా 25 25 రెడీ చేసుకోరు ఇద్దరు.
పప్పే పడతా. నీళ్ళు నీళ్ళు పెట్టు, నీళ్ళు పెట్టు. అంటే నీళ్ళు పెడతలేదు.
సాగరనే అమ్మ మెల్లగా. ఓ మమ్మీ
నీళ్ళు ఓ అంటే కాలు అంట పెడుతుంది ఇట్లా అంతే. ఆ గిన్నెల అంట పెడుతుంది. తినేరు అంటే తినేరు. మీరు కూడా అట్లా తినండి ఆంటీ. మీరు ఎందుకు పేరుగా తింటున్నారు? అగో అగో అరే అరే ఇది కరెక్ట్ చేస్తలేదురా, చేస్తలే కరెక్ట్.
ఆవు ఆవు నా పేరు
నాకు అవన్నీ తెలియదు రా భయ్. ఇంకో ఇట్లా ఇట్లా టచ్, ఇట్లా టచ్ అంతే. టచ్ టచ్ చేసి తింటే అగో అరే ఆమెకి ఏమో పెద్దట్టుందిరా. అరే అరే అగో ఆ ముఖంలో ఎర్రగా అయిపోయిందిరా టమాటా పండు లాగా. అగో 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 చేతులు అడుగుతున్నాయి మొత్తం. అరే నువ్వే చూడరా. అరే అది గిన్నెలో నీళ్ళన్నీ అయిపోయినాయి రా.
అమ్మ ఏమన్నా కాగల
సరే సరే సరే, నేనేం చేయను. ఓ ఇంకొక ఏం కాదు, టెన్షన్ తీసుకోకు, ఇవన్నీ చిన్న చిన్న గేమ్లే. ఒక నిమిషం బ్రేక్ తీసుకో, ఆగు. డైరెక్ట్ తింటుంది, డైరెక్ట్ నేను కూడా ఒకటి తినేస్తా.
నేను కూడా తింటా.
చీటింగ్ చేయొద్దు, చీటింగ్ చేయొద్దు.
మరి ఎందుకు ఎందుకు?
కాదు, అరే అరే ఆమె చూడరా, అరే మనిషిలా తింటలేదు ఆమె. అగో అన్న అంటే అన్నం తినేస్తుంది అంటే.
రెండు రెండు అమ్మా అమ్మా అయిపోయింది. విన్నర్ విన్నర్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నేను చెప్తా,
జూమ్ చెయ్యి.
జూమ్
జూమ్.
ఆమె వాటర్, ఆమె కర్రీ, నా వాటర్, నా కర్రీ చూడు.
అదే
ఎవరు ఫేర్గా ఆడారో, ఎవరు ఫేర్గా ఆడారో చెప్పండి.
అడుగు అడుగు అడుగు, కింద కామెంట్ చేయండి.
కామెంట్ చేస్తే
ఫేర్గా మామ ఆడిందా డాటర్ ఆడిందా మీరే కమెంట్ చేయండి.
డాక్టర్ ఆడిందా?
ఇంకో ఇది కాకి
డాక్టరా?
పక్కనున్న మీరు చీటింగ్ చేసినా నేను చీటింగ్ చేయలే. నేను కర్రీ పెట్టుకున్నా.
చెయ్యనియలే నన్ను. ఫస్ట్ ఇట్లా తీస్తుంటే వద్దు, మనం ఫేర్గా ఆడదామని చెప్పించేవాళ్ళ.
పేరు
అవునా, నిజమా?
సో అగో మీరు మింగేయండి మింగేయండి. అది చెంపల, ఈ చెంపలలో మూడు, ఈ చెంపలలో మూడు పెట్టుకొని ఏంది ఇచ్చేది, ఏంది ఇచ్చేది?
ఈ పైసలు ఇవా ఈ ఈ 25 25 ఇవ్వండి. ఏంది?
అగో అగో
మనది అయిపోయింది, ఇంకా నోట్లో
గెలిచింది
నాది అయిపోయింది.
వాచిరా వాచిరా నీళ్ళు ఏందా?
ఆమె ఇంకా నోట్లో నీళ్ళు
లేదు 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 లేదు, వీడియోలో క్లియర్ ఉంది.
ఏడుంది? ఏం లేదు.
అరే బాబు ఇంకో చీటింగ్
అబద్ధాలు
అగో డౌట్
చేద్దాం,
ఏ అబద్ధాలు
వస్తుంది.
లౌడా కాదు.
ఆడక. నా
ఇంకో
అమ్మ ఉన్నాయి దవడ
చెంపలు అట్లుంటాయి.
సరే ఆగు,
ఇంకో గ్రేడ్.
ఏ నా చెంపలు అట్లుంటాయి.
ఇవి కూడా తినేసేయ్. ఏ దొంగ ఆగు,
దాంట్లో అయితా
అయిపోయి.
అయిపోయింది.
ప్లేట్ రెండు ప్లేట్లు చూడు.
ఫస్ట్ మనం మింగినామా లేదా అన్ని?
అరే మనం ఎప్పుడు గెలిచే సైడ్ ఉంటుంది.
ప్లేట్ ఎవరు కావాలంటే
మనం ఎట్లా చూస్తున్నారో చూడరా. గెలిచింది మేము, గెలిచింది
ఏం కావాల?
ఫస్ట్ ప్లేట్లో ఓవర్ అయిపోయినాయి, ప్లేట్లలో ఓవర్ అయిపోయినాయి.
నోరు ప్లేట్లు అయిపోవడం కాదు మనది.
నువ్వు క్లారిటీ ఇచ్చినావు.
ఈడ మ్యాటర్.
నువ్వు
నీది వచ్చి నోరు ఎడబడుతుంది.
ఈడ
అవన్నీ కావు, అవన్నీ కావు.
ఈడ ఈడ ఒకటి చెప్పాలా మళ్ళీ. ఇంకో ఈడ డేర్ ఏంది, గప్చుప్ తినాలా, ప్లేట్లు అయిపోవాలా కాదు, గప్చుప్ తినాలా.
ఫస్ట్ ఎవరు తింటారో అన్నావు, ఖాళీ అయిపోయింది అన్న దాని నువ్వు చెప్పిన నోట్లో నుంచి
ఖాళీ అంటే తినాలి.
ఏ నోట్లోనే ఉంది నీది.
అయిపోవాలని
తిను. ఇంత ఈ చెంపలలో మూడు పెట్టి, ఈ చెంపలలో మూడు పెట్టి అయిపోయిందంటే అయిపోతుందా? మింగుతూనే తిన్నట్టు.
చీటింగ్ అయిపోయింది. నేను
లే,
తినుడంటే ఏంది, ప్లేట్లు అయిపోవడు కాదు.
బబ్బులు పో.
మేము టైం పాస్ కాడినాం, నో బెట్. మరి
ఆడితే ఇలాగే ఉంటుంది. నేను చెప్పినా లాస్ట్ టైం కూడా నన్ను ఇట్లానే చీట్ చేశాడు.
నేటి
అరే ఏంద్రా, అరే ఇట్లయితే ఎట్లా రా?
ఒకసారి లాస్ట్ వీడియో చూసుకోండి కామెంట్.
అగ్రిమెంట్ రాపించుకున్నాను, బెట్ ఇది పక్క.
ఏంది అగ్రిమెంట్? బెట్లు అన్నీ అగ్రిమెంట్ మీద
అది సర్లే
అవును
అవుతున్నాయి ఈ మధ్య.
లేదు.
మరి, అవును మరి, కోడి పందాలు కావాలంటున్నా.
నీళ్ళు తాగు. నీళ్ళు కడిగేసుకో, పప్పులు కడుక్కో, పప్పులు కడిగేసి.
అబ్బా వస్తున్నాయి లోపల.
అయ్యో
ఇప్పుడు గెలిచినాం మేము కాబట్టి మేమేం చెప్తే అట్లీస్ట్ అంటే పైసలు వద్దు, మేమేం చెప్తే చేయాలి.
సరే బబ్బుకి వాటర్ తాగండి. సరే లాస్ట్ ఛాలెంజ్ ఉండు, బబ్బును వాటర్ తాగండి. ఎవరు ఫస్ట్ తాగేస్తారో వాళ్ళు.
తాగేస్తా.
బుద్ధి తాగే
ఏ నాకు వద్దే, మళ్ళీ మళ్ళీ కావాలా?
అమ్మో ఇగో ఇట్లా అంట మెల్లగా కోసేసి అమ్మ ఇంకో.
ఏ కొన్ని పోసిన హర్ష అన్న, మీరు మస్తు తాగేసినారు, నేను తాగలే.
రైట్ రైట్.
మళ్ళీ బాత్రూమ్ అంటే కదా
ఏ ఆగు, ఏ మూసింది అవుతుందిరా.
ఏ మంచిదిరా, సాఫ్ అయిపోతుంది.
ఏ ఆగు, 3 2 1 అంట.
వద్దు.
భయపడుతున్నావా? భయపడుతున్నావా?
ఏం కాదు, నీకు ఆల్రెడీ మోషన్ ఫ్రీ అవ్వదు కదా, ఫ్రీగా అవుతుంది.
సరే నేను తాగుతా, నేను తాగుతా ఫస్ట్, నేను తాగుతా. వద్దులే, కడుపు నిండిపోయిందిరా.
3
ఆగు తాగుతా. Babbu మస్తుంది తాగేసి.
బాత్రూంలోకి వెళ్ళి గంట కూర్చుంటావు కదరా.
3.
ఏ ఆగు, నేను చెప్తా, నేను చెప్తా ఫస్ట్.
ఏ ఆగరా బే.
1.
ఆవు, దాంట్లో ఎక్కువనే.
ద
అంతే అంతే కరెక్ట్.
ఎక్కువ
సమానం సమానం ఉన్నాయి అన్న.
ఏ చూపించు చూపించు ఒకసారి, సమానంగా ఉన్నాయా?
ఏ సమానం ఉన్నాయో.
సమానం.
ఇది వేరే గిన్నె, ఇది వేరే గిన్నె.
ఏ వేరే గిన్నె ఒకటే బొక్క.
సమానం.
1 2 1 అబ్బా 1.
క్యాల్కులేట్ చేస్తావు.
ఆగే.
ఏ ఆగరా. 1. ఏ తిని 1 2 3 స్టార్ట్.
ఇల్లంతా గలీజ్ చేస్తారు. నువ్వు తాగేస్తావు అనుకుంటా.
ఇంత జల్ది తాగినావా? అంత జల్ది తాగినావా?
అయిపోయి ఏం కదా.
అరే ఎట్లా తాగుతున్నా ఎంత జల్ది?
అయితే మేమే
తాగిందా?
చీటింగ్ చేసింది.
దీంట్లో అరే దీంట్లో చూడు ఎంత నీళ్ళు ఉన్నాయి.
అయ్యా అవి అయ్యా అవి అంతే ఉన్నాయి.
పంపింది అందులోనే.
అవి ఇంత ముందు నుంచి ఉన్నాయి నీళ్ళు.
ఆ స్పంజ్ తీసుకురా,
చీటింగ్ ఎందుకు ఇట్లా చీటింగ్? ఏంది ఇచ్చేది? ఏంది ఇచ్చేది?
పైసలు 50,000 50.
ఆగు జరుగు.
ఏమైంది?
చీటింగ్ చేసామని చెప్తే అడగకుండా
ఈ మమ్మీ ఈ
స్పంజ్ తీసుకురా.
ఏందిరా ట్యాప్ మీదకి వస్తుంది?
ఏమి ఏమి
50 50,000.
అరే ట్యాప్ మీదకి వస్తుందేమ్రా?
నేనెందుకు కట్టినా? నేనెక్కడ కట్టినా?
తిన్నది ఎవరు? తిన్నది ఎవరు?
తిన్నది నేనే, బెట్టింగ్ నేను కట్టాను.
ఆగు ఆగు. నీళ్ళ దగ్గర చీటింగ్ చేసి ఒడగొట్టిండు. తినే దగ్గర ఆవు
అయినా ఇక్కడ హర్షాన గెలిచిండు, మీరు చీట్ చేశారు, మేమే గెలిచాం.
లేదు, నేను జెన్యున్ కడతాను వాచ్.
మేము ఫేర్గా ఆడతాం.
స్పంజ్ తీసుకురా.
సమానంగా లేకుండా నీళ్ళు సమానం పోసిన అయిపోయింది అంతే.
మీదకి వస్తురు, మీదకి వస్తురు.
మీ అయ్యా ఈ పైసలు నీ ఇష్టం, ఫోన్కి అన్ని రెడీ చేసేస్తా.
అవన్నీ తెలియదు. ఇగో పైసలు ఎందుకు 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 మేము గెలిచిందో అని మాట్లాడు.
గెలిచింది మేము, గెలిచింది మేము. ఏ ఓవరే గెలిచింది?
ఎవరు? మేము.
ఓవర్ ఓవర్
మేము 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 మేము
మేము గెలిచినాం.
హర్ష గెలిచిండు,
గెలిచినాం.
ఏం హర్షానా?
మేము
హర్ష గెలిచిండ్రా.
అయ్యా మళ్ళీ ఒక్క నిమిషం కొడుతురు,
మేము గెలిచినాం.
మీరు చీటింగ్ ఆడారు.
ఒక్క నిమిషం కొడుతురు.
మేము గెలిచినాం.
మేము ఫస్ట్ కెళ్ళి ఉండాలి, ఫస్ట్ కెళ్ళి నీళ్ళు ఉండే.
మేము గెలిచినాము. ఏడుండే?
నేను తాగిన ఫస్ట్ నీళ్ళు.
నువ్వు తాగినావు నీళ్ళు.
మళ్ళా
మేము
నువ్వు నిజంగా నిజాయితీగా నువ్వు నీళ్ళు తాగుంటేలే
నేనే తాగిన,
జెన్యున్ గా ఆడినాము
రేపు పొద్దున వరకు నాకు
నేనే తాగిన,
అన్న.
ఇంటికని వస్తుంది.
అదే కామెంట్ లో ఎవరు జెన్యున్ గా ఆడిరో వాళ్ళ కామెంట్ వస్తాయి కదా
నీగో నేనైతే నిజంగా గాడ్ ప్రామిస్ చూడలేదు నీళ్ళు ఎవరు తాగిర్రో. నేనైతే నీళ్ళు తాగినా, మొత్తం నీళ్ళు తాగినా.
నేను కూడా తాగిన, నిజంగా తాగిన.
కదా.
తాగినా నిజంగా.
మనలో హర్ష, మనలో మన కొట్లాడుకోవాలి.
గాడ్ అని చెప్పి నా పేరు
కామెంట్లు ఎవరికి
చూసుకోండి, నేనైతే బరాబర్ తాగిన నీళ్ళు, నిజం చెప్తున్నా.
నేను బరాబర్ తిన్న పానీపూర్లు నువ్వు వెనక
ఈయనే ఉండే, ఈ చెంపలలో ఈ చెంపలలోనే ఉండే.
ఏంది నీకు ప్లేట్లు ఖాళీనా లేవా?
ప్లేట్ల ఖాళీ కాదు మన బెట్టు, ఇంకా పానీపూరి తినాలా?
చెప్పలే. అయిపోయినాయి. ఖాళీ అయిపోయినాయి.
చీటింగ్ చేద్దాం.
ఖాళీ అయిపోయినాయి.
మళ్ళీ కొడితే మళ్ళీ.
కొట్టలేదు, నేను కొట్టలే.
మమ్మీ.
కొట్టిందా?
అయ్యా చూస్తావా?
మేము అందరు కలిసిపోతలేదా? అందరు కలిసిపోతలేదా? మేము మేమే గెలిచాము. ఓడిపోయినందుకు మేము ఏమైనా చెప్తాం, అది చేయండి.
మీరు ఓడిపోయి అయ్యా.
మీరు ఓడిపోయినారు, మేము గెలిచినాం.
దేవుని వచ్చి మీరు ఓడిపోయారా, మేము ఓడిపోయామా?
నా పైన
ఒట్టు, ఒట్టు.
ఎవరి మీద?
నీ పైన.
ఎవరి మీద?
నీ పైన.
Babbu పైన ఒట్టు.
అగో,
అందుకే పెట్టుకున్నా నేను.
అగో, ఇప్పుడే లైవ్
నీ పైన
నిజంగా.
నా మీద ఏ వద్దురా, నా మీద
అయ్యా, నీ పక్కనే మీ ఖుషి పైన
వద్దు, ఆ, వేసి.
అయ్యా.
నువ్వు ఓడిపోయినందుకే మంచి చేయదు. చూసినా ఎంత ఎంత చేసినా అని కూడా, ఎన్ని డేర్లు అయినా అని కూడా ఇల్లంతా క్లీన్ చేసింది.
నీ పాదాలకు వల్ల నాడుగులు సాగాలమ్మా.
ఎంత తినేసినావు, ఇంత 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 అటు ఇటు వాక్ చేస్తున్నావు అరిగే వరకు, మళ్ళీ తిని కదా, అంతే కదా.
నేను తీసుకొచ్చిన
అవి వీడు.
సో గైస్, ఇక్కడ విన్ అయింది ఎవరు కాదు, అది విన్ అయింది.
అదెందుకు విన్ అవుతుంది?
అదే విన్ అయింది.
నాకు అర్థం కూడా అవుతలే ఇక్కడ ఏమైతుంది. వీళ్ళేం
నీ అమ్మ చెత్త నా కొడక.
ఇట్లా కొట్టుకుంటారు తిండి కోసం అనుకుంటుందే వాళ్ళు, అట్లనే అనుకుంటుంది.
కానీ దానికి టైం
ఇప్పుడు నేను చెప్తాం, నేను మా కోసం చేయాలి.
ఏం డేర్?
మళ్ళీ కొత్త కాన్సెప్టా? ఊపిరి పీల్చుకోవడం కూడా టైం ఇవ్వట్లేదురా.
ఏదో ఒకటి ఏ నీళ్ళు అయితే గొంతంతా వస్తుంది.
ఎందుకు చేయం మేము?
మీరు ఓడిపోయారు కాబట్టి ఒప్పుకుర్రా మీరు ఓడిపోయినట్టు?
సరే సరే చెప్పు.
గెలిచినాం మేము ఫేర్గా ఆడినాం రా బే.
సరే, ఓటమి.
ఈక్వల్ ఉండే, ఈక్వల్ ఉండే. చేయొద్దట మీరు. మీరు నన్ను మాటలు పెట్టినా నన్ను మింగనీయకుండా చేసిర్రు.
మాటలు గీతలు ఉండే. ఓడిపోయిన తర్వాత ఇవన్నీ చెప్పొద్దు.
ఇచ్చేస్తున్నాం.
ఇప్పుడు ఏం తెలుసా, ఓడిపోయినందుకు ఏం తెలుసా, మ్యాచ్ ఇచ్చుడు కదా, తీసుకున్నాం మేము ఆల్రెడీ.
ఇచ్చేస్తున్నాం.
మేమే గెలిచినాం.
అదే కొట్టి
ఏదో వీడు బిచ్చమేసినట్టు చేస్తున్నాడు, మేము గెలిచినాం రా ఆడి.
అదే
ఇగో ఇప్పుడు ఏం చేయాలి తెలుసా, మళ్ళీ నీ నోట్లో వాటర్ ఉంది, ఆడు ఒక పాట పాడుతుంది, ఆడు పాడినప్పుడు నీకు నవ్వు రావద్దు. ఒకవేళ నీకు నవ్వు వచ్చింది అనుకో, నువ్వు ఆడి మీద ఉంచు. ఆ? మీరు నవ్వకుండా ఉండే వరకు అది అయితేనే ఉంటుంది. నడు.
అయితే అట్లా మేమిద్దరు నోట్లో వాటర్ వేసుకుని ముఖం ముఖం చూసుకుంటాం. మాకు ముఖం చూస్తే నవ్వు వస్తుంది.
పాట పాడాలి, మేము పాడాలా పాట?
పాట మీరు పాడాలి.
మీరు నవ్వుపిల్ల మరి అంతే.
మీరు నవ్వుపియాలా?
మీరు నవ్వుపిల్ల, మేము నవ్వించుకుంటాం.
పాట నువ్వు పాడాలి, ఇద్దరు నీళ్ళు వేసుకుని ఉంచుకుంటారు, ఎవరు ఉంచుతారో అలా అవుతుంది.
రైట్ రైట్. నువ్వు నవ్వు, అసలు ఈ ముత్తి కొట్టిపోతుంది ఈమె, నన్ను చూస్తేనే నవ్వుతుంది ఈమె. నీళ్ళు నీళ్ళు.
ఒప్పుకుంటారు ముఖమే కామెడీ ఫేస్ అని.
ఆ కామెడీ నేను గెలవడం ఇంపార్టెంట్ నాకు.
ఇప్పుడు గేమ్ చూపిస్తే మాకు చూపిస్తావు గేమ్.
రైట్, గేమ్ మీరే గెలిచింది.
ఎంతసేపు అట్లా ఉండాలా?
నన్ను నేను నవ్వుపించారు, ఇక నవ్వు రాలేదంటే నేనే ఒప్పుకుంటా. నవ్వుతలేరు ఇలా అంటా.
ఓకే, డన్.
నచ్చదు. నా ముఖమే ఉంచొద్దు, ఇప్పుడే చెప్తున్నాను.
ఓకే.
కూర్చో కూర్చోరి కూర్చోరి. తాగు నీళ్ళు తాగు.
నేను కొంచెం స్ట్రాటజీ చేసుకుంటాను.
స్ట్రాటజీ అన్నిటికీ స్ట్రాటజీ అంటాడు, దొంగ స్ట్రాటజీ దొంగ లెక్కలు చేస్తున్నారు అన్ని. Start start.
అయ్యో ఇంకా అలాగా ఫస్ట్.
అది.
నన్ను అట్లా నవ్వుద్దా నాకు.
సరే, నవ్వద్దు, స్టార్ట్. నవ్వద్దు, స్టార్ట్.
ఎక్కడో కొడుతుంది సీనా.
ఇట్లుండద్దు, ఇట్లుండాలి. ఇగో. Right, 3, 2, 1, start.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది డిప్పతల.
చూడు పోనీ, ఇప్పుడు ఒక పాట పాడతాను అన్నమాట. ఏ పాట పాడాలా? ఏదైనా పాడాలా? అరే నవ్వుతలేదు మళ్ళీ. ఇది ఎట్లా నవ్విస్తుంది ఇప్పుడు? ఓయ్, అవి చేయొద్దు. పెట్టు పెట్టు. ఇది పెట్టు, చెంపలు ఎక్కువ ఉండాలా? పెట్టు. ఓడిపోయింది, ఓడిపోయింది. ఎందుకు మింగినావు?
ఆగు, మరి మళ్ళీ స్టార్ట్ చేద్దాం.
ఎందుకు మళ్ళీ స్టార్ట్ చేసి?
Second round, second round.
Right, చలో పోసుకో నీళ్ళు. ఎక్కువ పెట్టు. రైటా? నీళ్ళు పెట్టు. ఎందుకు నవ్వుతున్నావు? డైలాగ్. వీళ్ళు గెలవలేరు, నేను చెప్తున్నా కదా. ఒక్క నిమిషము, నన్ను పరిచయం చేస్తున్నారు ప్రభు, నా మీద చూస్తుర్రు.
నువ్వు రా ఇప్పుడు, నువ్వు రా, మళ్ళీ వెళ్ళిపోవాలి. నువ్వు ఇటురా.
నాతో కాని పని, నేను ఓడిపోతా, నేను ఓడిపోతా. నాకు తిన్న వస్తుంది.
మమ్మీ నువ్వు దా మమ్మీ.
ఏంది? నేను రాను.
గెలిచిన వాళ్ళ ఎందుకు చేస్తాం మరి?
అయ్యా
ఇద్దరు ఇట్లా ఒక్కళ్ళు
గెలిచింది.
నేను మీరు తినడానికి
మమ్మీ నువ్వు వచ్చి మమ్మీ దానా.
ఏంది?
కూసో.
కూర్చున్నా.
అట్లా కాదు, మళ్ళీ ప్లేస్ లో కూర్చో. మళ్ళీ నువ్వు వెళ్ళిపో. మింగే నీళ్ళు మింగే.
విన్ అయినా.
సరే సరే, విన్ను కదా.
ఇద్దరు ఒకటే టీం, వీడు ఓడిపోయినా.
అట్లా చేస్తే రెండు రెండు గేమ్లు నేనే విన్ అయినా.
సరే లో లో.
ఇప్పుడు రెండు గేమ్లు నువ్వు విన్ అయినా.
అరే లేపే, కూర్చో.
మన కష్టం రా. ఓ, ఇదేమైనా చలో.
జరుగు సూజ్ అక్కడి నుంచి. అమ్మ వద్దు, మీరు అక్కడ వస్తే. ఏ ముఖం ముఖం చూసుకోవాలి మీరు, అట్లా కాదు. ఇగో ఇట్లా ముఖం మీద అడ్డం, ఇట్లా అడ్డం పెడతా. మీరు ఇప్పుడే ముఖం చూసుకోవద్దు, నేను తీసినాక ముఖం చూడాలి, సరేనా? 3 2, ఇద్దరు ఇద్దరు ముఖం ముఖం చూసుకోవాలి, సరేనా? 3 2 1 గో.
అంటే ఈ గేమ్ పేరు మీద మొత్తం ముఖం మీద ఉంచుతారు.
స్నానం స్నానం అయిపోయింది మొత్తం.
ఏ మొత్తం ఉంచారు ముఖం మీద అంత ఉంచారు. ఇక్కడ గెలిచింది మీరా మేమా? సో చూసినట్టయితే మనం అట్లా ఇట్లా చేసి అయితే ఇంట్లో కొంచెం అట్మాస్ఫియర్ అయితే చేంజ్ చేసినాం.
యా
సో ఇట్లాంటి ఇంకొంచెం వీళ్ళు ఇంట్లో చేసి కొంచెం సపోర్ట్ చేయండి మీరు కూడా. కొంచెం మంచి మంచి మీలను కూడా ఆడిపించి నవ్వుపించి కొంచెం అట్లా ఎన్విరాన్మెంట్ అనేది చేంజ్ చేద్దాము.
ఆడవేదాం.
సో వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ ఏం చేస్తూ ఉంచిర్రు, చాలా మనోడు ఉంచిర్రు.
నువ్వైతే బాగానే స్నానం చేసినావు.
So right.
okay guys, చలో రైట్, బాయ్.